యథా బుద్ధిశుక్తౌ రజతమితి కాచాశ్మణిమనిర్జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే. శివాయ గురవే నమః. మనం ఈనాటి కార్తీక పురాణంలో పద్దెనిమిదవ అధ్యాయంలో ఉద్భూత పురుషుడు అంగీరసమునీశ్వరుణ్ణి ఇట్లా అడుగుచున్నాడు. ఓ ఈ అంగీరసమునీశ్వర, నేను గ్రహించబడి తిని, నీ దర్శనము యొక్క అనుగ్రహము వలన జ్ఞానవంతుడైతిని. ఓ మునివర్యా, నాకు నీవే తండ్రివి, సోదరుడవు, గురువు. నేను నీకు శిష్యుడును. దరిద్రుడనైన మొద్దుగానున్న నాకిప్పుడు నీవుగాక గతి ఎవ్వరు? పాపవంతుడనైన నేనెక్కడా? ఇట్టి సద్గతి ఎక్కడ? పాపములకు స్థానమైన నేనెక్కడా? పుణ్యమైన కార్తీక మాసమందు ఎక్కడ? ఈ మునీశ్వరులెక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడ? ప్రారబ్ధ సుకృతమునున్న ఎడల తప్పక ఇట్లు ఫలించును కదా. నాకు ఎప్పుడో పూర్వపుణ్యమున్నది, దానిచే ఇంతటి ఫలము లభించినది. అయ్యా, నా యందు దయ ఉంచి బాగా తెలియ చెప్పుము. మనుష్యులు విధిగా కర్మలెట్లు చేయుదురు? ఆ కర్మలకు ఫలమెట్లు కలుగును? వాటి ఉపదేశమెట్లు చేయుటకు ముఖ్య కాలము ఎప్పుడు? కర్మలు ఏవి? ఏ కర్మ చేయవలేను? ఈ విషయమంతయు వినగోరితిని కనుక చెప్పుము. నీ వాక్కును వజ్రాయుధము చేత నా పాప పర్వతములు కూలినవి. అంగీరసుడు ఇట్లు పలకగా, ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నదయ్యా. లోకహితము కొరకు నీవడిగితివి కనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పెదను, సావధానముగా వినుము. అనిత్యమైన ఈ దేహమును ఆశ్రయించి ఇంద్రియ కాముడై ఆత్మను మరచి దేహాదులను ఆత్మ అని తలచకూడదు. ఆత్మకెప్పుడునూ సుఖ దుఃఖాది ద్వంద్వములు లేవు, అవి దేహాది ధర్మములైనవి. కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు తప్పక కర్మ చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానమును పొంది దాని చేత ఆత్మను యథార్థముగా తెలుసుకొనవలెను. దేహధారి అయిన వాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలేను. అట్టి వేదోక్త కర్మ చేసిన ఫలించి ఆత్మ ప్రకాశము కలుగజేయను. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడిందో విచారించి తెలుసుకొని తరువాత చెయ్యవలేను. స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపండు వలె నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉన్నది. నిరంతరము ప్రాతస్నానమాచరించలేని వాడు తులా సంక్రాంతి యందు కార్తీక మాసమందును, మకర మాసమందును, వైశాఖ మాసమందును స్నానము చేయవలేను. ఈ మూడు మాసములందును ప్రాతకాలమందు స్నానము చేయువాడు వైకుంఠమునకు చేరుతాడు.
వానికి ఉత్తమ గతి కలుగును. చాతుర్మాస్యాది పుణ్యకాలములందు చంద్ర సూర్యగ్రహణములందును స్నానము ముఖ్యము. ఇందు గ్రహణములందు గ్రహణ కాలముందే స్నానము ముఖ్యము. బ్రాహ్మణులకు ప్రాముఖ్యమైనది స్నానము, సంధ్యా జపము, హోమము, సూర్య నమస్కారములు తప్పక చేయదగినవి. స్నానమాచరించని వాడు రౌరవ నరకమునందు యాతనను పొంది తుదుకు కర్మభ్రష్టుడుగా జన్మిస్తాడు. కాబట్టి పుణ్యకాలము కార్తీక మాసము. ఈ కార్తీక మాసమునందు ధర్మార్థకామ మోక్షములనిచ్చును. ఈ కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. ఇంతకంటే పుణ్యకాలము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. బ్రాహ్మణ్యముతో సమానమైన కులము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు. నేత్రముతో సమానమైన జ్యోతిస్సు లేదు. కేశవునితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. కర్మస్వరూపమును తెలుసుకొని కర్ కార్తీక మాసమందు ధర్మమును చేయువాడు కోటి యజ్ఞ ఫలమును పొంది వైకుంఠమును పొందుతాడయ్యా. ఉద్భూత పురుషుడు ఇట్లు అడుగుచున్నాడు, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వము చెప్పి ఉన్నారు కదా, అది పూర్వము ఎవని చేత చేయబడినది? ఆ వ్రతము ఎట్లు ఆచరించవలేను? ఆ వ్రతము ఆచరిస్తే ఏమి ఫలితము కలుగుతుంది? దానిని చేయువారు పొందేటి ఫలమును ఆచరించు మనుష్యుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తరముగా చెప్పమని ఉద్భూత పురుషుడు అడగగా అంగీరస మునీశ్వరుడిట్లు చెప్పుచున్నాడు. ఓ ఈ ఉద్భూత పురుష, నీవు ఈ మనుష్యులకు బంధువవు. నీ ప్రశ్నలన్నీయు లోకోపకారార్థమై ఉన్నవి. సమాధానము చెప్పెదను, సావధానుడివై వినుము. విష్ణుమూర్తి లక్ష్మీతో కూడా ఆషాఢశుద్ధ దశమి దినంబున పాలసముద్రమందు నిద్రయను వంకతో శయనించును. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము, అనగా నాలుగు మాసములు చేయు వ్రతము. ఈ నాలుగు మాసములు విష్ణుమూర్తికి నిద్రా సుఖము ఇచ్చునవి. అనగా హరి ఎనిమిది మాసములు మెలకువతో నుండి నాలుగు మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువునకు నిద్ర సుఖమిచ్చునది కనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరిని ధ్యానించువాడు విష్ణులోకమును పొందుతాడు. ఈ నాలుగు మాసములలోనూ చేసిన పుణ్యకార్యములు అనంతములగును. దీనికి కారణము చెప్పెదను వినుము. పూర్వము శ్రీ మహావిష్ణువు నారదుల వారికి చెప్పిన కథను నీకు చెప్పెదను, సావధానమై వినుము. కృతయుగమందు వైకుంఠలోకమున హరి లక్ష్మీతో కూడా సింహాసనమందు కూర్చుండి సుర కిన్నర ఖేచరోరగణముల చేతను స్వగణభృత్యుల చేతను సేవింపబడుచుండెను. ఖేచర అనగా ఆకాశ సంచారులు, ఉరగ అనగా సర్పములు. హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమునకు కూర్చి వచ్చెను.
నారదముని వచ్చి సింహాసనాసీనుడై నాలుగు భుజములు కలిగి పద్మపు రేకుల వంటి నేత్రములతో ప్రకాశించడి విష్ణుమూర్తిని చూచెను. చూచి అమితానందము యుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మొక్కాడు. హరియు నారదును చూచి నవ్వుచు తెలియని వాని వలె ఇట్లన్నాడు, ఓ నారద, నీవు సంచరించు స్థలమందు సర్వత్ర కుశలమా? ఋషుల ధర్మములు బాగున్నాయా? ఉపద్రవములు లేకున్నవా? మనుష్యులు వారి వారి ధర్మములు అందు ఉన్నారా? ఈ విషయమంతయు ఈ సభలో చెప్పుము. నారదుడు ఆ మాట విని ఆనందించి నవ్వుచు హరితో ఇట్లన్నాడు, ఓ స్వామి, నేను భూమి అంతయు తిరిగి చూచి తిని వేదత్రయమందు చెప్పబడిన కర్మమార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలురైరి తమ తమ కర్మలను యావత్తూ విడిచి ఉన్నారు. వారు దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులను తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచినారు, కొందరు ఆచారవంతులుగా ఉన్నారు, కొందరు అహంకార వర్జితులుగా ఉన్నారు, కొందరు మంచి మార్గవర్తనులుగా ఉన్నారు, కొందరు నింద చెయ్యువారుగానున్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరును రక్షించుము. నారదముని మాట విని భక్తవత్సలుడు సమస్త లోకపాలకుడును అయిన హరి లక్ష్మితో సహా గరుత్మంతిని అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వ ప్రాణి హృదయ గత గతుడైనప్పటికీ మాయనాటకధారి అయి పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రయములందును సమస్త భూమి యందును తిరుగుచూ ఉన్నాడు. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూచి కొందరు భక్తితో అతిథి సత్కారములు చేశారు, కొందరు నవ్విరి, కొందరు నమస్కారము చేయలేదు, కొందరు ఉపచారవంతులుగా ఉన్నారు, కొందరు ఆత్మచింత చేయుచున్నారు. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టి వారిని చూచి మంచి మార్గమునకు తెచ్చు ఉపాయమును ఆలోచించుచు నైమిషారణ్యమందున్న ముని బృందముల సన్నిధికి చేరెను. బ్రాహ్మణ రూపమును వదిలి పూర్వము వలె గరుడారూఢుడై కౌస్తుభ శంఖచక్రములను ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ కూడి ప్రకాశించుచూ ఉన్నాడు. అచ్చట నుండు జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుండి తమ ఆశ్రమమునకు వచ్చినట్టు వాడును, అవిస పువ్వుతో సమానమైన కాంతి గలవాడును, మెరుపు వంటి వస్త్రము గలవాడును, కోటి సూర్య ప్రభాభాసమానుడను, అనేక సూర్యకాంతివంతుడును, మనోవాచామగోచరుడును, దేవపతియును, స్వయంభువును, ప్రసన్నుడును, అధిపతియును, ఆద్యుడును అయిన విష్ణుమూర్తిని చూచి ఆశ్చర్యముంది ఆనందించి శిష్య సుతాది పరివారముతో హరి సన్నిధికి వచ్చారు. వచ్చి హరి పాదములకు నమస్కారం చేసి వారి ముందర నిలిచి అంజలి ఘటించి హరిని వక్ష్యమాన రీతిగా స్తుతించారు. ఇక్కడతో పద్దెనిమిదవ అధ్యాయం సమాప్తం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.